అదే శివశక్తి షిరిడి సాయి అనుగ్రహ మహాపీఠధారి పీఠ పతులు మహాపీఠాధిపతి.
సాయిబాబా భక్తుడు. మా నలుగురు తీశారు మొత్తం అడ్రస్
ఎంట్రన్స్ లోపలికి ఎంట్రీ అవుతాం. మాకు తెలియదు ఈ సందులో ఉన్నట్టు. ఇదేనా లింగము?
అలాగా. మంచి కార్లు గిల్లు ఆ బ్యాటరీ కార్లు పెట్టి.
లోపల బ్యాటరీ కారు ఉంది, టికెట్ ఉంది.
11 షిరిడి సాయి.
క్షేత్రం.
మా సాయిబాబా భక్తుడు అంటే
సాయిబాబా భక్తుడు అంతటా సాయిబాబా.
సాయిబాబా.
లింగం.
అన్ని అమ్మవార్లు లింగాలు.
ఈయనకేమో యూట్యూబ్ పిచ్చి పడ్డది, బాగానే తీస్తుండు ఓపిక.
అవునన్నా, నేను తీసిన వీడియోలకి పెట్టిన వీడియోలకి మంచిగా ఫాలో చేసి లైక్ చేస్తున్నారు.
దాన్ని ఏదో చెప్పు, లైక్ కొట్టిస్తాను. ఇన్స్టాగ్రామ్.
నీకు పెడతా, షేర్ చేస్తాను లింకు పెట్టినాక. ఈ బంగారు లింగం చిన్నగా ఉంటుందా, పెద్దగా ఉంటుందా గుడి లోపల?
మామూలు లింగాలు చిన్న ఉంటాయి.
చిన్నగా ఉంటుందా గుడి లోపల? మెయిన్ అదేనా?
అది మెయిన్ అదే కదా.
ఆహా.
ఇక అది లోపల బయట ఉంటే ఎక్కువ అవుతారు అది.
ఆహా.
ఓ నాయనో, లింగాలు ఎట్లా.
ఓ ఓ.
లే చేపిస్తారు అది.
చేపించినవే.
అంతే అంతే.
ఓహో, మస్తుందిగా గుడి.
చెప్పలేము.
అటే చూస్తున్నాం. ఇవన్నీ లింగాలే, అన్ని రకాల లింగాలు. శివరాత్రికి వచ్చి మంచి స్పెండ్ చేయొచ్చు ఇక్కడైతే. ఎన్ని రకాల లింగాలు ఉన్నాయి చూడు.
ఇక్కడ దిగుతారా? ఏం కావాలి కదా.
మీకు మెయిన్ కావాలా స్టేటస్లు పెట్టుకొని. చూడండి, అసలు అద్భుతంగా ఉన్నాయి ఒక్కొక్క విగ్రహం. ఎంత నిజంగా అమ్మవారు ఉన్నట్టు, నిజంగా అక్కడ దేవుడు కొలువై ఉన్నట్టే ప్రతిష్ఠించినారు ప్రతి ఒక్క విగ్రహం కూడా. ఇగోండి, వస్తున్నా వస్తున్నా. అసలు అద్భుతం ఇవన్నీ. వచ్చి అందరూ వచ్చి చూడవలసిన ప్లేస్ ఇది. అసలు చాలా అద్భుతంగా ఉంది. ఒక సైడు, ఇది ఒక సైడు. ఇదిగోండి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి అసలు. సేమ్ సురేంద్రపురిలో ఎట్లా ఉంటుందో అద్భుతంగా సేమ్ అలానే మొత్తం అన్ని విగ్రహాలు తయారు చేసినవి. ఇగో మేము ఇప్పుడు ఇగో ఈ వ్యాన్ ఎక్కి పోతున్నాం. మనిషికి 30-50 రూపీస్ తీసుకుంటారు, మొత్తం తిప్పుకొని తెస్తారనమాట. లేదు ఏం లేదు, నాకు కూడా పెట్టగా నువ్వు నాకు ఫిట్టింగ్ పెట్టి నాకు నా కడుపు కొట్టగా
మేము కడుపు కొట్టేటోళ్ళం కాదు, కడుపు నింపేటోళ్ళం మేము.
తెలుసులే.
మేము కడుపు కొట్టేటోళ్ళం కాదు. చూసినావా, నీకు ఎట్లాంటి దర్శనం చేయించినాం ఫ్రీ.
అదే ఎప్పుడు రాలే ఈ సందులోకి, అసలు ఎప్పుడు ఇక్కడ ఉందనేసి తెలవలే తెలవదు.
నువ్వు తీసుకురా, జనాలను తీసుకురా అయిపోయావు.
ఇంకా 5 భాగాలు వేసేద్దాం.
తీసుకొస్తా ఏడేస్తావు
ఐదు బాగా
పంచ
అంటే
నీకు ఒక భాగం
వద్దు.
ఇట్లా పెట్టి చూడు ఇక మెల్లమెల్ల.
అన్నీ మొత్తం కవర్ అయిపోతాయా? రైట్, చలో.
తీసా, నేను తీయన్నా వీడియో.
ఒక్కలేదు ఇప్పుడు.
మొత్తం అన్నీ తిప్పుతారండి.
ఎక్కడ అది? పురాణ ఎక్కడ డిస్టిక్ ఎక్కడ? తెలుసా? వెళ్ళాం ఇంతకుముందు.
మచ్చ నరసింహస్వామి వెళ్ళిన వెళ్ళిన.
మచ్చ నరసింహ
అన్ని నామాలు ఉంటాయి సామె.
మీది కూడా ఎక్కుతారా?
అట్లా లోపలికి పోవచ్చు.
ఆహా.
సైడ్ అది
ఇక మనకు తిరిగే నడిచే ఓపిక లేదు. ఎలా ఉంది రాజా టెంపుల్?
నడుచుకొని వస్తే బాగుంది.
కారు తెచ్చుకో.
నడుచుకొని వస్తే దేని దానికి లోపలికి వెళ్ళి రావచ్చు అనమాట.
అట్లా ఇక మనకి ఇదే అయితే లేదు, ఏం చేస్తాం కానీ
అది మెయిన్.
అట్లంటే పొద్దున్న రావాలి.
ఒక దినం పడుతుంది ఇక.
మా పిల్లలు జిల్లా, మా పిల్లలతో రావాలి ఒకసారి కదా.
ఒక రోజంతా అవుతుంది.
పిల్లలు రాలే.
ఏమన్నా సాయం రాలే.
అది పిల్లలకి ఒకసారి బుక్ చేయండి.
పిల్లల్ని తోలుకొని రావాలంటే
ఇగో సత్యం ఇచ్చి ఒక 6 పిల్లలు ఇస్తే అడ్జస్ట్ చేసుకుంటాడు.
సత్తం ఇచ్చి యామిన్ కూడా యామిన్ చూసిండా?
మళ్ళీ ఆరు సత్యం ఒకటి ఏడు బాగా లేచి
బాగా నాకు వద్దు.
ఏమన్నా బాగా వద్దంటే
బాగా ఫోన్ కానీ మనం ట్రై చేసి
భయపడుతుంది.
మళ్ళీ బండి సరిపోదు మళ్ళా. మళ్ళీ అనుష
అరే ఆరుగురు పడతారమ్మా పిల్లలు.
కొట్టలు ఉన్నారు.
ఏం కాదు.
ఒక్కొక్కరు కొంచెం లాగా అయ్యారు ఇప్పుడు.
బక్కోళ్ళే ఉన్నారు. తేజు బక్కనే ముందట ఇద్దరు.
అన్ని లింగాలే ఉన్నాయి.
ఇప్పుడు అయింది, ఇప్పుడు అన్ని తీసుకోతాడా?
మరి మనం ఏందనుకున్నాం మరి?
అన్ని టికెట్లు పూజలు ఉంటాయి దీనికి. దీనికి ఇంత దానికి అంత అన్ని టికెట్లు.
ఇప్పుడు ఈ డోర్ తీస్తారు, పోలీస్తారు.
పూజలు ఉంటే పంపిస్తాడు. బయటకి అయితే లోపల పంపిస్తాడు, అటు సైడ్ పంపిస్తాడు, అటు కూడా ఉంది.
ఎన్ని ఎకరాలన్నా ఇది మొత్తము?
180 ఎకరాలంట అంత.
180.
180 అంట.
మొత్తం స్వామీజీదేనా? ఈ పక్కకు వెంచర్ చేస్తుండే కదా స్వామీజీ. స్వామీజీ వెంచర్ చేస్తుండే.
లోపల అట్లనే ఉంది.
ఈ లోపలికి వెళ్ళమా? ఆడ ఏదో గుడి కడుతుర్రు మళ్ళీ కొత్తగా.
లింగాలు సాయిబాబా. పాపం తెలియదు వాళ్ళకు 30 రూపాయల టికెట్ కాదు.
ఏ కొంతమంది తెలిసినా తిరుగుదామంటారు.
మనకేమో కాళ్ళ
ఇట్లా బాగానే రష్ ఉండాలండి.
ఉన్నారు, ఉన్నారు.
బాగుంటుంది. ఎందుకంటే పొద్దున్న ఎల్లుంటారు.
ఈ సిస్టమ్ ఒకటి మంచిగా పెట్టిండు స్వామీజీ, బ్యాటరీ కాళ్ళ నొప్పులు ఫటాఫట్ అయ్యి
తొందర పనులు అవుతాయి, తొందర తిరగచ్చు.
శక్తి పీఠాలు అన్ని. ఇదిగో.
ఏది మిస్ కాదు.
అన్ని అయ్యవారు శక్తి పీఠాలు.
వీరేష్ స్వర్ణలింగం ఆడు.
లాస్ట్కి తీసుకోవద్దంట.
అక్కడ అక్కడనే తిప్పేస్తారు.
ఉమ్.
ఇలా పోనీయారా మనల్ని?
ఇప్పుడు ఈయనే తీస్తాడ.
నడుచుకుంటూ వస్తే మంచిగా వెళ్ళిపోయి చూడొచ్చు.
నడుచుకొని వస్తే ఇవన్నీ ఆగి తిరుగుకుంటుంది.
వెహికల్ ఎక్కి పోదామంటే
ఇక మాకు నొప్పులు ఉన్నాయి సార్.
అవో అదిగో స్ఫటికలింగం అన్నది.
స్ఫటికలింగం.
ఇప్పుడు మనము ఆడికి వస్తాం టెంపుల్, ఈడికి వచ్చి చూద్దామంటే
ఎందుకన్నా ఎన్ని కన్నా లింగాలు పెట్టిరండి?
సహస్ర శివలింగం, శివునికి 1008 నామాలు, 1008 నామాల మీద పేర్ల మీద శివలింగాలు.
ఆహా.
సహస్ర శ్రీచక్రాలు. మరి శివుడు ఉంటే అమ్మవారు ఉండాలి కదా, శ్రీచక్రాలు.
ఆహా. ఆహా.
స్వర్ణలింగాలు కడిగొచ్చాం.
సప్త ఋషులు ఉన్నారు 2016 మన వేదంలో, అందులో అక్కడ ఋషులింగాలు.
ఆ. ఆహా.
అట్లా అలా పేర్లు తెలవాలి. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ చేసినావు, ఇవి చెప్తేనే కదా ఆహా, సప్త ఋషులు ఇంతమంది ఉంటారు, సహస్రనామానికి ఇన్ని పేర్లు.
ఆ. అవునవును.
మరి శివుని గురించి తెలియకపోతే మనం బతికేంత కోట్లు సంపాదించినా ఏం కొనవు.
ఆహా. ఆ, అవును.
అది అందుకని లోక కళ్యాణం అంటారు దీన్ని. లోక కళ్యాణకారం గురించి దీనికి దీనివల్ల మాకేం ఉపయోగం అంటే చాలా ఉపయోగం.
ఆ. ఆహా. ఆ.
దీనికి కాదు, యావత్ ప్రపంచానికే ఉపయోగం.
ఆ.
ఒక దగ్గర ప్రతిష్ఠ చేశానంటే ఇంకా వెళ్ళిపోతుంది వైబ్రేషన్,
ఇందంట.
ఆహా.
యుద్ధాలు జరిగేవి అయిపోతాయి.
ఆ.
మన దగ్గర ఎవడైనా వ్యతిరేకంగా వచ్చేటోడు నిలిచిపోతాడు.
ఆహా.
అట్లా
సత్తన్న ఫోటోలు పెడతాం చూడు, అన్ని సత్తన్న
కానీ ఇన్ని లింగాలు అయితే ఎడలేవు.
అదేగా.
ఏం మామూలు ముచ్చట్నా అది?
ఫోటోలు తర్వాత పంపిస్తాం.
అరే
ఇప్పుడు అంటే చూడాలి చెప్పు, ఫోన్లో చూడాలి.
ఇట్లా రావాలి.
హే లోపలికి అంతగానో ఉంది, అయిపోయింది అన్నట్టు.
ఇక్కడికి వచ్చేసినాక
పోతా పోతా జర్ర బండ్లు బాగానే ఉన్నాయి.
ఆ. వాళ్ళు చూడు ఎట్లా పట్టుకుంటారు అన్న.
మూడు చుట్టూ కోరిక అది పట్టుకొని శివలింగం అలా పట్టుకొని మొక్కుకోవాలి కోరిక కోరుకోవాలి.
ఆహా.
లాస్ట్ పట్టు
వాళ్ళిద్దరు చేతులు అందాలా లేకుంటే మామూలు పట్టుకుంటారా?
అందరం కాదు,
మన చేతిలో అంతే.
ఇక 2 ఫీట్ల హైట్ ఉన్నా లేడు అంటే.
ఓలాలి నీకు అని అందే పెట్టు. ఇక్కడ 72 శ్రీచక్రాలు, జోడల మహారు
ఆ. ఆహా.
మహామీరాలయం
అవన్నీ శ్రీచక్రాలా?
శ్రీచక్రాలు.
ఆహా. మొత్తం శివుడి గురించే ఉన్నదైతే ఇక్కడ.
మొత్తం శివుడే.
శివుడు సాయిబాబా అటు అటు లోపల లోపల
మెయిన్ పాయింట్లు అన్నీ తీసుకోతాడు 100%. మీడియా కూడా.
మొత్తం లింగాలు.
లింగాలు ముందడు పెట్టిన శ్రీచక్రం అమ్మవార్లకు తక్కువ చేద్దాను. అమ్మ అమ్మ అమ్మ.
స్వామీజీ మహర్షి టికెట్ పెట్టింది.
అయ్యో.
చెట్టు ఏడు ఉందిగా.
అది వేరే చెట్టు కానీ కొమ్మ.
శ్రీచక్రం. శ్రీచక్రం అమ్మ.
పెద్దగా ఉంది.
కుంకుమార్చన, కుంకుమార్చన.
అప్పుడు ఈడ పెట్టారు అన్నదానం. ఇప్పుడు తీసేసి. ఆఫీస్ వాళ్ళు.
సాయి.
జలలింగాలు. శని దోషాలు, గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఉన్నాయి లోపల.
కొంచెం
మెట్రో దర్శనం అయిపోయినది.
హలో, చెప్పేట.
తిన్నవాడు.
ఏమో తెలియదు అది. యాన్యువల్ ఇన్కమ్ అవసరం లేదు అన్నారు. యాన్యువల్ ఇన్కమ్ తెలియదు అని చెప్పేసి, అవన్నీ ఏం తెలియదు, మేము బయట ఉన్నామని చెప్పుడు. కాకపోతే పేర్లు ఇచ్చే అంతే, బిజినెస్ అని చెప్పు అంతే. అంతే. యాన్యువల్ ఇన్కమ్ ఇప్పుడు ఏం తెలియదు అని చెప్పేసి. అంతే, అంతే, చిన్నదే. ఇప్పుడు ఏమది యాన్యువల్ ఇన్కమ్ రాయడం వద్దు, అడగొద్దు, ఎవరు అడగొద్దు అన్నారని చెప్పి. నీకు కూడా టైం అవుతుంది కదా మరి.
వెళ్ళిపోమని ఒకటి రోడ్డు చెప్పేసి.
ఆ? వాళ్ళని అడుగు ఎంతసేపు పడుతుందని, సర్వే ఎంతసేపు పడుతుందని అడుగు. ఏం లేదు, యాన్యువల్ ఇన్కమ్ కూడా ఏం లేదని చెప్పండి.
ఎవరన్నా?
మా వాళ్ళ ఇష్టం ఏంది, కాస్ట్ కావాలో అంతే.
క్యాస్ట్ కాదన్నా.
నేను చెప్పమని చెప్పాను.
శ్రీచక్రం.
సరే. కైలాస ప్రస్తారం, మేరు ప్రస్తారం, భూప్రస్తారం. ప్రపంచంలో ఇక్కడ భూకాయ కాళహస్తి. నమస్తే.
ఇప్పుడిప్పుడైంది.
నేనా?
ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది. 5-6 సంవత్సరాలు అయితే 15.